Hi friends, నేను మీ మంజుని. Welcome back to master Manju Bijivemula. ఈరోజు మన వీడియోలో ఈవినింగ్ స్నాక్స్గా ఆలు బోండాను చేసి చూపించబోతున్నాను. టేస్ట్ చాలా బాగుండడమే కాదు, ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు శనగపిండిని తీసుకొని కొద్దిగా బియ్య పిండిని వేసుకుందాము. బియ్య పిండి వేసుకోవడం వల్ల బోండాల పైన లేయర్ చాలా క్రిస్పీగా వస్తుంది. అలాగే కొద్దిగా వంట సోడా, వామును ఇలా క్రష్ చేసి వేసుకోవాలి. కొద్దిగా కారం, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి సరిపడా నీళ్లను కొన్ని కొన్ని వేసుకుంటూ కలుపుకుందాం. మనకి ఈ పిండి అనేది మరీ గట్టిగా ఉండకూడదు, అలా అని పలుచగా కూడా ఉండకూడదు. ఇలా కోటింగ్ కన్సిస్టెన్సీ వచ్చాక పిండిని పక్కన పెట్టుకుందాము. ఇక్కడ నేను త్రీ పొటాటోస్ని తీసుకొని ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకొని ఇలా స్మాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో మూడు స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడయ్యాక ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత కొద్దిగా జీలకర్ర, కరివేపాకు వేసి ఫ్రై అయ్యాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, కొద్దిగా పసుపు వేసి దీన్ని ఈ విధంగా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత అందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసి కాసేపు ఫ్రై చేసుకోవాలి. మీకు ఇంకా కొంచెం స్పైసీగా కావాలనుకుంటే కొంచెం చిల్లీ పౌడర్ను కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక ఫైనల్గా కొద్దిగా కొత్తిమీరను వేసి ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా స్మాష్ చేసి పెట్టుకున్న పొటాటోస్ను యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. సాల్ట్ తక్కువైతే చూసుకొని ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవాలి. చూడండి, దీన్ని అంతటిని ఇలా ఉండల్లా చేసుకొని పక్కన పెట్టుకుందాము. మరి పెద్ద సైజు ఉండలు లేకుండా కొంచెం మీడియం సైజు ఉండలు చేసుకోవాలి. ఈ ఉండలను మనం ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమంలో వేసుకోవాలి. నేను ముందుగానే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టానండి. ఆయిల్ బాగా వేడెక్కింది. ఇందులోకి ఆలు బోండాలను వేసి రెండు వైపులా బంగారు రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బియ్య పిండి వేయడం వల్ల ఆలు బోండాలు అనేవి చాలా క్రిస్పీగా వచ్చాయండి. పై లేయరు చాలా చాలా బాగున్నాయి. చూడండి, రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ ఆలు బోండాలు కొబ్బరి చట్నీతో కానీ గ్రీన్ చట్నీతో కానీ తింటే చాలా బాగుంటాయి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి friends. Thanks for watching friends.